సెప్టెంబర్ 9 యోహాను సువార్త 16వ అధ్యాయము 16 నుండి 22 వచనములు. క్రీస్తు వ్యక్తిగత రాకడ నమ్మిన తన ప్రజల అనంతమైన సంతోషానికి మూలం. మిమ్మును మరలా చూచెదను, అప్పుడు మీ హృదయము సంతోషించును, మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు అని వ్రాయబడింది. ఈ మాటలను మన ప్రభు పునరుత్థానానికి మాత్రమే కుదించి వాటి భావాన్ని సంకుచితం చేయ ప్రయత్నించకుండా మరోసారి మనం జాగ్రత్త పడాలి. అవి దీనికంటే మరింత అత్యధిక స్థాయికి విస్తరిస్తాయి. మృతుల్లో నుండి పునరుత్థానుడైన క్రీస్తును చూసినప్పుడు శిష్యులకు కలిగిన సంతోషం ఆయన ఆరోహణమై పరలోకానికి వెళ్ళిన వెంటనే కనుమరుగైంది. ఈ లోక అంతంలో క్రీస్తు రెండవసారి తిరిగి వచ్చినప్పుడు క్రీస్తు ప్రజలకు కలిగే సంతోషం ఎన్నడూ తీసివేయబడని నిజమైన సంతోషం, పరిపూర్ణ సంతోషం. సూటిగా చెప్పాలంటే క్రీస్తు వ్యక్తిగత రెండవ రాకడ అనేది ఇక్కడ మరియు మరోచోట ప్రభువు బోధించినట్లే విశ్వాసులంతా తమ దృష్టిని కేంద్రీకరించాల్సిన ఒక మహోన్నతమైన లక్ష్యం. మన సంతోషానికి పరిపూర్ణతగా, మన సకల నిరీక్షణలకు ముగింపుగా ఆయన ప్రత్యక్షతను ప్రేమిస్తూ దానికోసం ఎదురు చూసేవారిగా ఉండాలి. పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 12వ వచనము, తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 8వ వచనము. కనబడేలా పరలోకానికి తీసుకొనబడిన యేసే అదే రీతిగా మళ్ళీ కనబడేలా తిరిగొస్తాడు. ఈ రాకడ మీద మన విశ్వాస నేత్రాలు ఎల్లప్పుడూ దృష్టిని కేంద్రీకరించాలి. మనం వెనక్కి సిలువ వైపు చూస్తూ, మన పాపాల కోసం చనిపోయిన క్రీస్తులో ఆనందిస్తూ, ప్రతి విశ్వాసి కోసం విజ్ఞాపన చేస్తున్న క్రీస్తులో ఆనందిస్తూ, దేవుని కుడి పార్శ్వం వైపునకు పైకి చూడడం సరిపోదు. తన ప్రజల్ని దీవించి విమోచనా కార్యాన్ని ముగించడానికి పరలోకం నుండి తిరిగొస్తున్న క్రీస్తు వైపు మనం ముందుకు చూడాలి. మరియు అప్పుడు మాత్రమే 20 శతాబ్దాల ప్రార్థనకు సంపూర్ణమైన జవాబు దొరుకుతుంది. నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక.
ఆ పునరుత్థానం మరియు పునః కలయిక దినాన మన హృదయాలు సంతోషిస్తాయని ప్రభువు సెలవిచ్చాడు. నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును. కీర్తనలు 17:15. ధ్యానం కోసం నీవు క్రీస్తు రెండవ రాకడ కోసం ఎదురు చూస్తున్నావా?